Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి అప్డేట్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్లు ఇంకెప్పుడు అంటూ ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ 2 పోస్టులను 3000కు పెంచాలి అంటూ వచ్చినటువంటి ఈ రెండు ఆర్టికల్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ మనం చూస్తే నోటిఫికేషన్లు ఇంకెప్పుడు అంటూ ఇచ్చారు. కొత్త ఉద్యోగాల జాడలేదు, జాబ్ క్యాలెండర్ పత్తా లేదు, నెలలుగా ఊరిస్తున్న గ్రూప్స్ ఫలితాలు, ఎస్సీ వర్గీకరణ, కులగణనతో తీవ్ర జాప్యం, క్లారిటీ ఇవ్వని ప్రభుత్వం, కన్ఫ్యూజన్లో అభ్యర్థులు, ఎదురుచూపుల్లో నిరుద్యోగులు, వయస్సు మీరుతోందని దిగులు, మేనిఫెస్టో అసెంబ్లీలో ఇప్పటికే 2 జాబ్ క్యాలెండర్లు, జూన్లో మూడో జాబ్ క్యాలెండర్ ప్రకటనకు అవకాశం అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థుల ఆశలు ఇప్పట్లో నెరవేరేలా లేవు. జాబ్ క్యాలెండర్పై కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఓసారి అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో మరోసారి ప్రకటించింది. అయితే ప్రభుత్వ ఏర్పాటు, ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఏది కార్యరూపం దాల్చలేదు. తాజాగా సమగ్ర కులగణన ద్వారా బీసీలకు స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు కేటాయిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇది అమల్లోకి రావాలంటే బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందాల్సి ఉంది. ఇది అంత సులభంగా జరిగే ప్రక్రియ కాదు. మరోవైపు నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ప్రభుత్వం క్లారిటీ ఇవ్వడం లేదు. దీంతో ప్రిపరేషన్ కొనసాగించాలా లేక ఉద్యోగం చేయాలా అనే కన్ఫ్యూజన్లో అభ్యర్థులు తర్జన భర్జన పడుతున్నారు అంటూ మనకైతే రావడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం పాత నోటిఫికేషన్లకే అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చింది. మరోవైపు పరీక్షలు ముగిసి నెలలు గడుస్తున్న గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు రేపు మాపు అంటూ జాప్యం చేస్తోంది. కొత్త నోటిఫికేషన్లు లేక గ్రూప్స్ లాంటి పోస్టులకు ఫలితాలు ప్రకటించక అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. ఇంకోవైపు వయస్సు మీరుతూ ఉండడంతో యూనిఫామ్ ఉద్యోగాలకు అర్హత కోల్పోతామన్న టెన్షన్తో పాటు ఆర్థిక భారం మరోవైపు అభ్యర్థులను తీవ్ర మనోవేదనకు గురిచేస్తోంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ అడ్డంకులు అధిగమిస్తేనే నోటిఫికేషన్లు అంటూ కూడా ఇచ్చారు. ప్రభుత్వం నోటిఫికేషన్లు విడుదల చేయాలంటే ముందుగా ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం కావాలి. దాంతోపాటు కొత్తగా కులగణన సర్వే చేపట్టిన గవర్నమెంట్ స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తామని ప్రకటించడంతో ఇది కూడా క్లియర్ కావాల్సిందే. ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదానికి తక్కువ సమయం పట్టినా బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం పార్లమెంటు పరిధిలో ఉండడంతో ఇప్పట్లో కొలిక్కి రావడం కష్టమే.
రాజకీయ, న్యాయపరమైన సమస్యలు లేకుంటే బిల్లు చట్టరూపం దాల్చడానికి ఇబ్బందులు ఉండవు. కానీ సమస్యలు వస్తే మాత్రం ఏడాది పైన పట్టే అవకాశం ఉంది. రెండు అంశాలు క్లియర్ అయ్యాక ప్రభుత్వం ఖాళీల వివరాలు తేల్చాల్సి ఉంటుంది అంటూ కూడా ఇచ్చారనమాట. అదేవిధంగా అనంతరం ఆర్థిక శాఖ ఆమోదం పొందాలి. ఖాళీల ఆధారంగా టీజీపీఎస్సీ, టీఎస్ఎల్ పిఆర్బి లాంటి రిక్రూట్మెంట్ బోర్డులకు ఇండెంట్ అందజేస్తే ఆపై నియామక సంస్థలు నోటిఫికేషన్లు విడుదల చేసే అవకాశం ఉంది. వీటితో పాటు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే నోటిఫికేషన్లకు అడ్డంకిగా మారే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎలక్షన్ షెడ్యూల్ ముందు లేదా తర్వాత ఉద్యోగాల భర్తీ చేపట్టవచ్చు. టీజీపీఎస్సీ లాంటి నియామక సంస్థలు ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్లో ఏమైనా మార్పులు తీసుకొచ్చినా, పోలీస్ బోర్డు ఈవెంట్స్ మార్చినా మరికొంత సమయం పట్టవచ్చు. ఇప్పటికే విడుదల చేసిన కొన్ని నోటిఫికేషన్లకు వివిధ కోర్టు కేసులతో పరీక్ష నిర్వహణ, ఫలితాల విడుదలలో జాప్యం జరిగింది. కొంచెం ఆలస్యమైనా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. అన్ని ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వేగంగా నిర్ణయాలు తీసుకుంటే జూన్ తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఉంది. గ్రూప్స్లో 6,000, పోలీస్ శాఖలో ఖాళీలు వచ్చేసి 12,000కు పైనే. ప్రభుత్వం టెట్ ఫలితాలు ఇప్పటికే ప్రకటించడంతో ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ 6,000కు పైగా పోస్టులతో విడుదల చేయనుంది. అధిక సంఖ్యలో అభ్యర్థులు పోటీ పడే గ్రూప్స్లో ఖాళీలు భారీగానే ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా గ్రూప్ 1లో 300కు పైగా, గ్రూప్ 2లో సుమారు 800, గ్రూప్ 3, గ్రూప్ 4తో కలిపి దాదాపు 5,000 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు తెలుస్తోంది. వీటన్నింటినీ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ప్రకటించనుంది. పోలీసు ఉద్యోగాలు 12,000కు పైనే ఉండనున్నాయి. Forest beat officers 2,000, gazetted scale professional service పోస్టులు, డిగ్రీ కాలేజీలలో లెక్చరర్ పోస్టులతో పాటు అకాడమిక్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనుంది. సింగరేణిలో అన్ని డిపార్ట్మెంట్లు కలుపుకుంటే 1,000 ఖాళీలకు నోటిఫికేషన్ రానుంది. వీటితో పాటు ఏఈ, ఏఈఈ లాంటి టెక్నికల్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్ కూడా భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. నోటిఫికేషన్ ఇచ్చిన సమయంలో నోటిఫికేషన్ ఇవ్వనుంది. అదేవిధంగా సింగరేణిలో అన్ని డిపార్ట్మెంట్లు కలుపుకుంటే 1000 ఖాళీలకు నోటిఫికేషన్ రానుంది. వీటితో పాటు ఏఈ లాంటి టెక్నికల్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్ కూడా భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి గరిష్టంగా 6 నెలల్లో సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసేలా బోర్డులు ఏర్పాట్లు చేస్తున్నాయి. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా, క్వశ్చన్ పేపర్స్లో తప్పులకు తావు లేకుండా కసరత్తు చేస్తున్నాయి. ప్రభుత్వం నుంచి ఖాళీల సమాచారం అందిన వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు అన్ని బోర్డులు రెడీగా ఉన్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూస్తే గ్రూప్ 2 పోస్టులను 3000కు పెంచాలి, సీఎంకు ఆర్ కృష్ణయ్య లేఖ రాసినట్లుగా మనకైతే ఇచ్చారు. కాచిగూడ నుంచి మనకు రాష్ట్రంలో గ్రూప్ 2 పోస్టుల సంఖ్యను 783 నుంచి 3000కు పెంచాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య కోరారు. ఈ మేరకు శనివారం సీఎంకు లేఖ రాశారు. రాష్ట్రంలో కొత్తగా ఆవిర్భవించిన 23 జిల్లాల పరిధిలో 131 రెవెన్యూ మండలాలకు తోడు 76 మున్సిపాలిటీలు, 40 జిల్లా స్థాయి కార్యాలయాలు, 31 పోలీస్ సర్కిళ్ళు, 30 రెవెన్యూ డివిజనల్ కార్యాలయాలు, 25 డిఎస్పీ కార్యాలయాలు, నూతన మున్సిపల్ కార్పొరేషన్లు, పోలీస్ కమిషనరేట్లు ఏర్పడ్డాయని తెలిపారు. వాటికి అవసరమైన కొత్త పోస్టులను మంజూరు చేయలేదన్నారు. సత్వరం వాటిని మంజూరు చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద లెక్కించాలని సూచించారు. గత 10 ఏళ్లలో ఎంతమంది ఉద్యోగ విరమణ చేశారు, ఎందరికి పదోన్నతులను కల్పించారు అనే అంశాలను సైతం పరిగణలోకి తీసుకోవాలని ఆయన కోరారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. Thank you for watching this video.